గౌరవనీయులు తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, జాతీయ అధ్యక్షురాలు, తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మన అక్క కవితక్క గారు మరి ఈరోజు ఇక్కడ రావడం వారి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, మరి వచ్చినటువంటి పెద్దలు ఎంపీ గారికి, శ్రీనివాసరెడ్డి గారి, మాజీ మంత్రివర్యులు చంద్రకరణ గారికి, రాజేశ్వర గౌడ్ చైర్మన్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, వెంకటయ్య చైర్మన్ గారికి, కృష్ణమోహన్ గారికి, సుధాశ్రీ అనిత పాండురంగారెడ్డి గారు ఎంపీపీ, వైస్ ఎంపీపీ, కృష్ణమోహన్ అధ్యక్షులు, ఫ్లోరిడర్ రవికిషన్ రెడ్డి గారు, రాజేష్ గారు, చైర్మన్ వెంకన్న, మాజీ చైర్మన్లు అందరికీ, కౌన్సిలర్స్, ఇద్దరు కౌన్సిలర్స్ కూర్చోమని చెప్పమ్మా, వాళ్ళకు ఛాన్స్ కూర్చోబెట్టారు. వైస్ చైర్మన్ గారికి అందరికీ నమస్కారం. తెలంగాణ ఉద్యమ నాయకుడు, తెలంగాణ తెచ్చిన నాయకుడు ఇక్కడనే పార్లమెంటు సభ్యునిగా ఉండి పార్లమెంట్ ఎన్నికలలో కూడా ప్రముఖ పాత్ర పోషించినటువంటి కవితక్క మరి ఆ రోజు పది సంవత్సరాల క్రితం ఉన్నటువంటి మహబూబ్నగరు, తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము వచ్చిన తర్వాత ఉన్నటువంటి మహబూబ్నగరు ప్రజలు కానీ ప్రజా అవసరాలు కానీ వలసకు అడ్డగా, వలస కూలీలకు అడ్డగా ఉన్నటువంటి ఈ మహబూబ్నగరు ఎటు చూసినా తుమ్మ చెట్లు, కంపతారు చెట్లు, పేదరికము, బొంబాయి బస్సులు, దుబాయ్, ఇవి తప్ప ఏమి కనిపించేవి కావు. మరి దుబాయ్లో ఉన్న వాళ్ళ గురించి పోరాటం చేసింది, బొంబాయిలో నుంచి పోరాటం చేసి ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని చూసినప్పుడు వారి మాటల్లోనే చెప్తారు. ఎందుకంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు అన్నీ ఆమె చూసింది కనుక. ఇద్దరం మార్నింగ్ వచ్చేటప్పుడు అన్న ఏం తక్కువైంది ఈ మహబూబ్నగర్కు, అసలు ఏ మాయా జరిగిపోయింది, ఏ మాయలో పడ్డారు ఈ మహబూబ్నగరు, అసలు ఏం కావాలి ఈ మహబూబ్నగర్కు, అసలు ఏం తక్కువైంది మహబూబ్నగర్కు అని చెప్పి మాట్లాడుకుంటూ వచ్చిన సందర్భం.
నేను ఎలక్షన్ ఓడిపోయిన రోజు కూడా ఆ రోజు కూడా చెప్పిన, మా మీద ఏమైనా కోపం ఉంటే మమ్మల్ని కానీ పనులు మాత్రం బంద్ చేయకండి అని చెప్పినాం. ఏ పనులు బంద్ చేయకండి, మేము కూడా సహకరిస్తాం, ఆ పనులు కావాలి, మహబూబ్నగర్ ఖ్యాతి పెరగాలి, మహబూబ్నగర్ అభివృద్ధి కావాలని చెప్పి. రోజుకు పది మంది పది అంబులెన్స్ పోయేటివి, ఐదు అంబులెన్స్ చనిపోయినటువంటి శవాలు వచ్చేటివి. చిన్న రోగం వచ్చినా హైదరాబాద్ పోవాలంతే, ఆక్సిజన్ సిలిండర్ లేదు ఇక్కడ, ఐసీయూ ఒక బెడ్ కూడా లేనటువంటి పరిస్థితి. వందల సంవత్సరాల చరిత్ర మన్నెంకొండ టెంపుల్ యాజ్ టీజ్గా ఉండేది. ఉద్యోగం అనేది ఏం లేదు, చదువుకున్న తర్వాత ఇక ఉద్యోగం వచ్చేది ఏం లేదు. హోటల్లో పనిచేయడం, షాప్లలో పనిచేయడం తప్ప ఉద్యోగం అంటే హైదరాబాద్కో అమెరికాకో పోవాల్సింది తప్ప ఏం లేదు. మరి ఇక్కడనే IT కంపెనీలు, ఇక్కడనే పదివేల మంది ఉద్యోగాలు ఇచ్చే పెద్ద ఇండస్ట్రీ చూస్తూ వచ్చినాం, పని జరుగుతున్న ఇండస్ట్రీ పెద్దది. మరి రోప్వే తెలంగాణలోనే మొట్టమొదటి రోప్వే, తెలంగాణ రాష్ట్రంలోనే దాదాపు కిలోమీటర్ రోప్వే ఉన్నది మహబూబ్నగర్లో. పనులు స్టార్ట్ అయినాయి, పునాదులు తీసిండ్రు, ఎందుకు ఆగిపోయినాయి? ఐదు వేల మందికి అన్నం తినేటువంటి అన్నదాన సత్రం పైన ఎందుకు ఆగిపోయింది? కోనేరు ఎందుకు ఆగిపోయింది? కోనేరులో నీళ్లు ఉండకుంటే మన్నెంకొండ జాతర వచ్చిందంటే, అలాంటిది కృష్ణా నీళ్ళే రోజు వచ్చి పడుతున్నాయి. పేదలకు ఉపయోగపడే కళ్యాణ మండపం ఎందుకు ఆగిపోయింది? హోటల్ ఎందుకు ఆగిపోయింది? ఫ్రీగా తక్కువ ధరకు వచ్చేటువంటిది. ఫతేపురం మసమ్మ దగ్గర ఎందుకు ఆగిపోయింది? హాస్పిటల్ ఎనిమిది తొమ్మిది నెలల్లో ఆరు అంతస్తులు వెయ్యి పడకల హాస్పిటల్. ఈ హాస్పిటల్ వల్ల ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఏమి నష్టం జరగదు. పేదలు పైసలు కట్టలేని వాళ్ళు గవర్నమెంట్లో పోయి బతుకుతారు, డబ్బులు ఉన్న వాళ్ళు ఎట్లా ప్రైవేట్కి పోతారు? ప్రైవేట్ హాస్పిటల్కి ఎలాంటి చిన్న నష్టం కూడా జరగదు. అది పేదల ప్రాణాలు పోకుండా పైసలు లేని వాళ్ళు పైసలు లేకుండా ఆయన చచ్చిపోయేటోళ్ళు, అలాంటి వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ ఇట్లా చాలా ఉన్నాయి. దాదాపు నూట యాభై కోట్ల పనులు మా మున్సిపాలిటీ మా చైర్మన్ గారు అన్నీ ఆపమన్నారని చెప్పారు. పనులన్నీ ఆపేసేయండి అన్నారని మున్సిపాలిటీ పనులన్నీ ఆగిపోయినాయి, టెండర్ అయిపోయి పని అయ్యేటివి. హాస్పిటల్ పని ఆగిపోయింది, మన్నెంకొండ రోప్వే నూట వంద కోట్ల రోప్వే ఆగిపోయింది, హోటల్ ఆగిపోయింది, డ్రైనేజీలు ఆగిపోయినాయి. ఇక మరి అసలు ఏం చేయదలుచుకున్నారు? డిసెంబర్ మూడు తర్వాత పెళ్లి అయితే అర్ధ తులం బంగారం వస్తుందండి. పెళ్లిలో ఏ పెళ్లి పోయినా అర్ధ తులం బంగారం కాదా, మాసం బంగారం కూడా కనబడతలేదు. తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షలు మాఫ్ అని చెప్పింది. తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షలు మాఫ్ తీసుకొని లోన్లు తీసుకొని తీసుకొని తొమ్మిది తారీఖు బంద్ అవుతుంది, ఎక్కడ బంద్ కాలే. మరి దయచేసి మా నాయకుడు చెప్పిండు, వంద రోజులు సమయం ఇద్దాం, పని నిమ్మలకు నిలకడని చేయండి అని. కానీ చూస్తుంటే ఏదో ఎంపీ ఎలక్షన్స్ వరకు ఏదో నడిపించి తర్వాత మొత్తం దుగ్ధం బంద్ అయ్యేటట్టు కనిపిస్తూ ఉంది.
మరి పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు గురించి కూడా అక్క మాట్లాడుతుంది. మాకు ఆ ప్రాజెక్టే మా బతుకు తెరువు, నీళ్ళు వస్తేనే. మరి ఎంతో కష్టపడి మేము చేసిన పనులు చేస్తే ఐదేళ్ళు సరిపోతాయి. చేసి మాకన్నా ఇంకా డబుల్ నిధులు తీసుకొచ్చి పనులు చేయాలి, కానీ ఉన్న పనులు ఆపడం వల్ల ఏం లాభం అనేది నాకు అర్థం కావట్లేదు. మా కౌన్సిలర్స్ కొంతమంది పేపర్లు వస్తుంది, మొత్తం మీకే అప్పచెప్తాం, మరి చేయండి ఏముంది, టోటల్గా మొత్తం గుండుకు తప్ప చెప్పండి మేము అప్పచెప్తాం. కొనడం ఎందుకు, సంతలాగా ఉన్నట్లు కొనడం ఎందుకు, చేయడం ఎందుకు? మాకు కావాలా సీట్ అని చెప్పండి, మేమే ఇచ్చేస్తాం. కానీ ఇదేం పద్ధతి? మేము చేయము అట్లాంటిది. మరి ఏం చేస్తున్నారు? అధికారమే కావాలంటే అన్నీ ఇస్తాం, పనులు చేయండి కనీసం. మాకు కావాల్సింది మేము కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నది కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రాంతం బాగుపడాలని ఆయన ఆహర్నిశలు శ్రమించింది ఆ మహనీయుడు తెలంగాణ బాగుపడాలని. మరి ఇంత బాగు చేసి ఇన్ని నిధులు చేస్తే మధ్యంతరంగా అన్ని ఆపడం అనేది ఏం లాభం? కనుక దయచేసి ఆ రోజు అదే చెప్తున్నాం, ఈ రోజు ఇదే చెప్తున్నాం. మేము తెచ్చిన పనులు మా మీద కోపంతో ఆ పనులు ఆపితే ప్రజలకు నష్టం జరుగుతుంది, ప్రజల ప్రాణాలు పోతాయి ఈ హాస్పిటల్ లేకపోతే. ఈ హాస్పిటల్ వల్ల ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళకి ఎలాంటి నష్టం జరగదు, పేదలకు మాత్రమే ఉపయోగపడుతుంది ఈ హాస్పిటల్. ఈ మన్యంకొండ రోప్వే వచ్చిందంటే అక్కడ పేదలకు పెళ్లిళ్ళు అవుతాయి, వేల మంది. యాదాద్రి తర్వాత తెలంగాణలో అతిపెద్ద దేవాలయం కనుక ఇక్కడ కూడా పెద్ద దేవాలయం డెవలప్ అవుతుంది. స్కూళ్ళు, మైనార్టీ స్కూళ్ళు, బీసీ ఎస్సీ ఎస్టీ స్కూళ్ళు, కాలేజీలు అవన్నీ కూడా నిర్మాణ దశలో ఉన్నాయి. కనుక దయచేసి మేము తీసుకొచ్చిన పనులు మా మీద కోపంతో ఆపి ప్రజల మీద నష్టం చేయకండి. మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చండి. మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేరిస్తే మేమే అన్ని రకాలుగా మీకు సహకరిస్తాం. మీకు ఎవరెవరు కావాలో చెప్పండి, మేమే పంపిస్తాం, తీసుకోపోండి అని చెప్పి. కానీ దయచేసి ప్రజలకు అవాంతరీయ సంఘటన చే నష్టం జరగకుండా చేయండి. ప్రశాంతంగా ఉన్న మహబూబ్నగర్ ప్రశాంతంగా ఉండేటట్టు చేయండి దయచేసి. మరి జాగృతి అధ్యక్షురాలిగా ప్రపంచ స్థాయిలో కూడా ఎంతో గొప్ప పేరు తెచ్చి ఒక ఆడబిడ్డగా, మన ఆడబిడ్డగా మనం కూడా గర్వపెట్టేట్లు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి మరి ఈరోజు ఇక్కడ వచ్చి మన మహబూబ్నగర్ గురించి మాట్లాడవలసిందిగా అక్కని రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
జై తెలంగాణ, జై కేసీఆర్. మహబూబ్ నగర్ పట్టణ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు అన్న శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి, అట్లానే పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, గౌరవ సీనియర్ నాయకులు చంద్రశేఖర్ అన్న గారికి, అట్లానే రాజేశ్వర్ గౌడ్ గారు చైర్మన్ గారు, వేదిక మీద ఉన్నటువంటి మా అక్క చెల్లెలు ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, అట్లానే మా సోదరులు, యువమిత్రులు, అనేక పదవులలో ఉన్నటువంటి వాళ్ళు, పదవులలో లేనటువంటి వాళ్ళు, వేదిక మీద ఉన్న కార్యకర్తలకు, నాయకులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ జిల్లాకు నాకు ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడైతే గౌరవ కేసీఆర్ గారు మహబూబ్ నగర్ నుంచి పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నారో ఆనాడు ఇక్కడికి వచ్చినామంటే అప్పటి నుండి ఈ జిల్లాతోని అనుబంధం, అప్పటి నుండి ఇక్కడ జిల్లా పార్టీతోని, కార్యకర్తలతోని, నాయకులతోని ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం అన్నది నా జీవితంలో ఎదురైనటువంటి ఒక మంచి ఘటంగా ఘటనగా నేను అనుకుంటా ఉంటాను. అందుకే నిజామాబాద్ వాళ్ళు ఎట్లయితే నా దగ్గరికి అధికారంతో వస్తారో మహబూబ్ నగర్ వాళ్ళు కూడా నా దగ్గరికి అట్లనే అధికారంతో వచ్చి ఏమన్నా పనులున్నా, ఏమున్నా, చెప్పేది ఉన్నా, మాట్లాడేది ఉన్నా ఆపతికి సంపతికి వచ్చిపోతూ ఉంటారు. ఇవాళ కూడా మరి మహబూబ్ నగర్లో గౌరవనీయులు దేవరకద్ర మాజీ శాసనసభ్యులు వారి సోదరులు మరి మొన్ననే గతించినారు. వారి ఇంటికి పోయి వారిని పరామర్శ చేయడానికి ఆల వెంకటేశ్వర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి రావడం జరిగింది. ఒక మంచి కుటుంబ సభ్యుల్లాగా మహబూబ్ నగర్లో ఉండేటటువంటి మన నాయకులందరితో కూడా అనుబంధం ఉంది కాబట్టి దాన్ని సాధించారనేటటువంటి ఒక గర్వం మాత్రం, ఆ క్రెడిట్ మాత్రం ఎప్పటికీ కూడా మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు, యావన్ మంది తెలంగాణ ప్రజలు కూడా రుణపడి ఉంటారని చెప్పి మళ్ళీ ఒకసారి మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. కాబట్టి కేసీఆర్ గారి హృదయంలో ఒక ప్రత్యేకమైన స్థానం. మనం తెలంగాణ ఉద్యమంలో బాధపడేటోళ్ళం, పల్లె పల్లెన పన్నే పల్లేరు మొలిసే తెలంగాణలోన మన పాలమూరులోన అని బాధపడినటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి. ఆనాడు చాలామంది మిత్రులతోని మరి మహబూబ్ నగర్లో వలసలు ఎందుకు జరుగుతున్నాయి, ఈ వలసలను ఎట్లా ఆపాలి అని చెప్పి గ్రామ గ్రామాన తిరిగి ఆనాడు జాగృతి కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు తిరిగి ఆలోచన చేసినాం. ఎన్నో మంది స్వచ్ఛంద సేవా సంస్థలతోని అన్ని ప్రాంతాల్లో కూడా తిరిగి మా ప్రయత్నాలు మేము చేసినాం. అవి చేస్తున్నటువంటి సందర్భంలో మనకు అర్థమైంది ఏంటంటే మొత్తం భారతదేశంలో లార్జెస్ట్ డిస్ట్రిక్ట్ ముప్పై ఐదు లక్షల ఎకరాల పైచిలుకు భూగోళంతో సాగు చేసేటటువంటి ఆస్కారం ఉన్నటువంటి భూమితోని భారతదేశంలో అత్యంత పెద్ద జిల్లాగా మన పాలమూరు ఉంది. ఇంత పెద్ద జిల్లా ఉండి పక్కకే కృష్ణానది ఉండి ఎక్కడా కూడా మనకు పంటలు పండక మహబూబ్ నగర్లో చాలామంది భూములు ఉన్నోళ్ళు కూడా ఇడిచిపెట్టుకొని హైదరాబాద్ జంట నగరాలలో పోయి చాలా కూలీనాలి చేసుకొని బతికినటువంటి సందర్భం మీ అందరు కూడా గుర్తే ఉండి ఉంటుంది. అందుకని ఒక బాధతోని, ఒక ఆర్తితోని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కృష్ణా నీళ్లు మనకు రావాల్సిందే, మన పాలమూరు పచ్చబడాల్సిందే అనేటటువంటి ఒక ఆలోచనతోని గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేసిండ్రు. ఇంతకుముందు మేము వస్తుంటే మా అన్న వాళ్ళు అంటున్నారు, అందరూ సీనియర్స్ కార్లో కూర్చున్న వాళ్ళు, అక్క గుర్తుందా రెండు వేల తొమ్మిదిలో మనం ప్రచారానికి పోతే ఐదు రోజులకోసారి ఏడు రోజులకోసారి మంచినీళ్ళు వస్తుండే, అది పద్నాలుగు రోజులకు ఒకసారి వస్తుండే. మా ఎంపీ గారు కూడా వారి అనుభవం చెప్తా ఉండే, ఇక్కడనే నేను డిగ్రీ చదువుకున్నాక నీళ్ళంటే దిక్కులేని పరిస్థితి ఆనాడు ఉండే, ఇప్పుడు ఎట్లా మారిపోయింది అని సంతోషంగా మేము అనుకుంటున్నటువంటి సందర్భం. కేవలం తెలంగాణ వచ్చినాక పదంటే పదేళ్లలో పట్టుబట్టి ప్రయత్నం చేసి అనేకమైనటువంటి పనులు చేసుకున్నాం. అది మీ అందరి కళ్ళ ముందు ఉన్నది. ముఖ్యంగా మనకు ఎప్పుడైనా నీటి సమస్య ఉండే, పెండింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో కల్వకుర్తి, నెట్టెంపాడ్, కోయిల్ సాగర్, భీమా, వీటన్నిటిని కూడా మనం పెండింగ్ ఉన్న వాటిని పూర్తి చేసుకొని ఎక్కడ మంచినీటికి ఇబ్బంది లేకుండా పదకొండు లక్షల ఎకరాలకు సంబంధించి ఇదే పాలమూరులో పంట పండేటట్టుగా ఈ పోయిన పదేళ్లలో మనం పనిచేయడం జరిగింది. ఆ తర్వాత అనేక సందర్భాలలో నాకు గుర్తుంది, ఇక్కడ నుండి పచ్చటి పొలాలు ట్విట్టర్లలో సోషల్ మీడియాలలో పెట్టి ఇది ఎక్కడా గుర్తుపట్టండి అని అడిగితే పాలమూరు అంటే నమ్మనటువంటి సందర్భాలు ఐదేళ్ల కిందటి దాకా కూడా ఉండే. అక్కడ నుంచి వడ్లు తీసుకొచ్చి కేసీఆర్ గారికి అనేక మంది నాయకులు నీళ్ల కోసం బాధపడి ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళు ఇక్కడ నుండి వడ్లు తీసుకొచ్చి కేసీఆర్ గారికి బహుమతి ఇచ్చినటువంటి సందర్భాలు కూడా ఇంకా నా కళ్ళలో మెదులుతూ ఉన్నాయి. అట్లా చాలా సంతోషంగా మహబూబ్ నగర్ ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు అని చెప్పి మనం భావించటం. సరే, ఎన్నికలు వచ్చినటువంటి సందర్భంలో రకరకాల అంశాలు ముందుకొచ్చి ఇక్కడ ఇదివరకు వచ్చినంత మంచి రిజల్టు మనకు రాలేదు. అయినప్పటికీ ఇక్కడ ఉండేటటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు నేను కోరుతా ఉన్నాను, మనం ఉద్యమంలో నుంచి వచ్చినటువంటి వాళ్ళం, ఒక్క అడుగు వెనుకకు పడితే పది అడుగులు ముందుకు లంఘించేటటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళం. భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వచ్చినటువంటి రిజల్ట్ని చూసుకోవాలి, అనలైజ్ చేసుకోవాలి, విశ్లేషించుకోవాలి, అర్థం చేసుకోవాలి, ఎక్కడ తప్పు జరిగింది, ప్రజల ప్రేమను ఎక్కడ కోల్పోయినామన్న విషయాన్ని అవగాహన చేసుకోవాలి, పట్టు పట్టాలి, కొట్లాడాలి, మళ్ళా పోయిన కాడనే తిరిగి సంపాదించుకోవాలి. అందులో వెనుకకు పోయేది లేదు, గుండె ధైర్యం కోల్పోవాల్సినటువంటి అవసరం అసలుకే లేదు. ఎందుకంటే మనం పనిచేసినాం, హార్ట్ఫుల్గా పనిచేసినాం, మనము ప్రాణ సమానంగా పాలమూరును భావించి పనిచేసినాం తప్ప రాజకీయం చేయదలుచుకోలేదు. వాళ్ళు రాజకీయం చేసిండ్రు, ప్రజలు మభ్యపెట్టిండ్రు, రిజల్ట్ ఇట్లా వచ్చింది. అయినప్పటికీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అంటే ఒక శక్తి. బీఆర్ఎస్ పార్టీ అంటే ప్రతి ఊర్లో డెబ్బై శాతం రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మొత్తం కూడా డెబ్బై ఎనభై శాతం మంది బీఆర్ఎస్లో ఉన్నటువంటి పరిస్థితి, లక్షలాది మంది సైనికులు ఉన్నటువంటి పార్టీ మన పార్టీ. అధైర్యపడాల్సిన అవసరం లేదు, చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు పాలమూరు సగం కల పూర్తి చేసుకున్నాం మనం, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసుకున్నాం. పాలమూరు రంగారెడ్డి అనేటటువంటి ప్రాజెక్టు కృష్ణా జలాలను పర్మనెంట్గా పాలమూరుకు మళ్ళిచ్చేటటువంటి ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు కూడా తొంభై శాతం మన గవర్నమెంట్లోనే కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మనం పూర్తి చేసుకున్నాం.
ఏనుగెళ్ళింది తోక చిక్కింది అంటారు, గట్లుంది ఇప్పుడు దాని పరిస్థితి. తొంభై శాతం పని ఆల్రెడీ అయిపోయింది, ఇంకా పది శాతం పని మిగిలింది. మన పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్లో మనకు ఐదు పెద్ద పెద్ద రిజర్వాయర్లు ఉన్నాయి. అరవై తొమ్మిది టీఎంసీలతోని కడుతున్నటువంటి ప్రాజెక్ట్ ఇది. మన నార్లాపూర్ కావచ్చు, ఏదుల కావచ్చు, వట్టెం కావచ్చు, కరివెన కావచ్చు, ఉద్దండాపూర్ కావచ్చు, రిజర్వాయర్లు అన్నీ కూడా తొంభై శాతం అయిపోయినాయి. మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో దాంట్లో కూడా వర్క్స్ అయినాయి. అందులో నార్లాపూర్లో మీ అందరికి గుర్తుండి ఉంటుంది, కేసీఆర్ గారు వచ్చి ట్రయల్ రన్ కూడా చేసిపోయినటువంటి సందర్భం. సో ఇప్పుడు మిగతా టెన్ పర్సెంట్ వర్క్ మాత్రమే ఫినిష్ అవ్వాల్సి ఉంది. దానికి సంబంధించి ఒకవేళ మనం ఆ పనులన్నీ పూర్తి చేసుకుంటే ఇంకొక పది లక్షల ఎకరాలకు పాలమూరు జిల్లాలో నీరు పారేటటువంటి ఆస్కారం ఉంది. ఇంకొక రెండు లక్షలు మన వికారాబాద్, కొడంగల్, అట్లానే నల్గొండ ఇవన్నీ కూడా కలిపి మొత్తం పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్లు పారేటటువంటి ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు. మరి ఇదే పాలమూరు నుండి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుండి సీఎంగా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఎన్నికైనారు. మరి వారు ఇవాళ పేపర్లలో చదువుతూ ఉన్నాం, రకరకాల రూమర్స్ వస్తూ ఉన్నాయి. పాలమూరు రంగారెడ్డిలో ఆల్రెడీ వర్క్స్ ఏవైతే చేస్తూ ఉన్నారో వాటన్నిటినీ క్యాన్సిల్ చేస్తారని చెప్పి, క్యాన్సిల్ చేసి మళ్ళా కొత్తగా టెండర్ పిలుస్తారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ పాలమూరు రంగారెడ్డి విషయంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇదే రేవంత్ రెడ్డి గారు తప్పుడు కేసులు వేయించిన, దొంగ కేసులు పెట్టించిన, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి పోయి ఆపే ప్రయత్నం చేసినా కూడా ఇది water project, drinking water project, దీన్ని ఆపొద్దు అని చెప్పి పనులు ఎక్కడ ఆపకుండా మనం మెయిన్ రిజర్వాయర్లు అన్నీ పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు ఇంకా అనుమతులు ఢిల్లీలో వచ్చేటివి అన్నీ కూడా ఫినిష్ చేసుకున్నాం. ఇంకా చివరి అనుమతులు కొన్ని వచ్చేటివి ఉన్నాయి. దాని మీద దయచేసి సీఎం గారు దృష్టి పెట్టినట్టయితే ఈ ప్రాజెక్టుకి నేషనల్ ప్రాజెక్టు హోదా వస్తుంది. ఈ అనుమతులన్నీ కూడా పూర్తయిపోయి ప్రాజెక్టు ల్యాండ్ అయ్యేటటువంటి స్కోప్ ఉంటుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి బీఆర్ఎస్ పార్టీ తరఫున, పాలమూరు ప్రజల తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఒకటే, ఇప్పుడు జరిగేటటువంటి పనులను మళ్ళా క్యాన్సిల్ చేస్తే మళ్ళా మొత్తం చేయాలి అని చెప్పి మళ్ళా రీటెండర్ చేయాలని చెప్తే దాంతోని ఇంకొక రెండు పంటలకు పాలమూరు ప్రజలకు, పాలమూరు రైతులకు నీళ్లు రావడం ఆగిపోతుంది. త్వరితగతిన ఈ పంటలు, ఈ పనులన్నీ పూర్తి చేసుకుంటే ఇమీడియట్గా వచ్చే వర్షాకాలంలో చాలా చోట్ల నీళ్ళు ఇచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇంకా డీలే చేయకుండా ఈ ప్రాజెక్ట్ని ఏదో మళ్ళీ క్యాన్సిల్ చేసి టెండర్లు కాల్ఫర్ చేస్తామని చెప్తా ఉన్నారు. మరి దీని వెనుక మతలబు ఏందన్నది సీఎం గారు అందరికి కూడా నిజంగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి సందర్భం. ఎందుకోసం అడుగుతా ఉన్నామంటే గౌరవ కేసీఆర్ గారు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ని రీడిజైన్ చేస్తున్నామంటే రకరకాలుగా మాట్లాడిండ్రు, ఏం చేస్తున్నారు ఏం సంగతి అని. రీడిజైన్ చేసి ఎక్కువ ఎకరాలకు ఎక్కువ ఆయకట్టును మనం కవర్ చేయడానికి నీళ్ళు ఆనాడు ఇచ్చినాం. మరి ఇవాళ మేము పేపర్లలో చదువుతున్నది నిజమే అయితే పాలమూరు రంగారెడ్డి ఇప్పుడున్నటువంటి పనులను మీరు రద్దు చేసే మాట నిజమే అయితే మరి ఎందుకోసం చేస్తున్నారన్న విషయాన్ని కూడా ప్రజల ముందు చెప్పాలి. అసెంబ్లీలో కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలి. ఎందుకంటే డిజైన్ చేంజ్ అయినప్పుడు, మనకు ఆయకట్టు పెంచినప్పుడు, ఇబ్బంది లేనప్పుడు ఎందుకోసం టెండర్స్ క్యాన్సిల్ చేస్తూ ఉన్నాం? దానివల్ల జరిగేదేంది? ఇంకో రెండు సీజన్లు పంట రాకుండా రైతులకు నష్టం జరుగుతుంది. దీని బదులు దృష్టి పెట్టి ఢిల్లీలో మిగతా రావాల్సినటువంటి అనుమతులు తెచ్చుకొని అట్లానే నేషనల్ ప్రాజెక్టు హోదాని పాలమూరు రంగారెడ్డికి తెచ్చుకున్నట్టయితే బాగుంటుంది. రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు నిన్న మొన్న ఇంటర్వ్యూ ఇచ్చుకుంటా, ఏమని? మోడీ గారితో సత్సంబాలు సత్సంబంధాలు లేవు కాబట్టి కేసీఆర్ గారికి ప్రాజెక్టుకు మనకు అన్ని కూడా అనుమతులు రాలేదని మాట్లాడిండ్రు. మరి మీరు సత్సంబంధాలు పెట్టుకోండి, ఎవరు వద్దన్నారు? మీరు కొట్లాడండి కేంద్ర ప్రభుత్వంతో, కొట్లాడి మిగతా అనుమతులు తీసుకురండి, నేషనల్ ప్రాజెక్ట్ హోదా తీసుకురండి, శ్రద్ధ దాని మీద పెట్టండి, రైతులకు బెనిఫిట్ అయ్యేలాగా, పాలమూరు ప్రజలకు బెనిఫిట్ అయ్యేలాగా శ్రద్ధ దాని మీద పెట్టాలని చెప్పి నేను ఇవాళ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అనేకమైనటువంటి అంశాలు మాట్లాడడం జరిగింది వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఈ పర్టికులర్ ప్రాజెక్టుకి సంబంధించి ఎన్ని అడ్డంకులు సృష్టించాలనో అన్ని అడ్డంకులు సృష్టించినా వాటిని అన్నింటినీ క్లియర్ చేసుకుంటూ ఇవాళ మొత్తానికి మొత్తంగా తొంభై శాతం పనులు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకొక పది శాతం పనులు పూర్తి చేయడం మీద ఈ ప్రభుత్వం శ్రద్ధ పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఇంకొక మాట, మొన్నటి వరకు ప్రజాపాలన పేరుతోని మరి అన్నీ కూడా అప్లికేషన్లు తీసుకున్నారు. కోటి ఇరవై లక్షల అప్లికేషన్లు వచ్చినాయని చెప్తున్నారు. నిజంగా కూడా అప్లికేషన్లు ఎందుకు తీసుకున్నారో ఇంతవరకు ప్రజలకు అర్థమైతలేదు, ప్రభుత్వానికి అర్థమైతలేదు. ఎందుకంటే ఈ డేటా మొత్తం ఎవరెవరు ఏదైతే అప్లికేషన్లు పెట్టుకున్నారో అన్ని మీ సేవా సెంటర్లలో ఆల్రెడీ డేటా మొత్తం ఉన్నది. రేషన్ కార్డు అప్లికేషన్ అయినా, వితంతు పెన్షన్ అప్లికేషన్ అయినా ఏదైనా ఆల్రెడీ డేటా ఉన్నది. ఇక కొత్త స్కీములు కావాలనుకునే వాళ్ళు పెట్టుకునే అప్లికేషన్లు తప్ప మళ్ళీ పెట్టిన వాళ్ళతోనే పెట్టి తీసుకొని ప్రజల లైన్లో నిలబెట్టిండ్రు. అది అయిపోయింది. సరే, ఇవాళ మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే. ఇవాళ ఆల్వర్ ఆల్రెడీ జనవరి ఎనిమిదో తారీఖు, తొమ్మిది అన్నయ్యలు ఎనిమిదో తొమ్మిదో తారీఖు జనవరి ఒకటి నాడు పెంచినటువంటి పెన్షన్లు వేయాల్సినటువంటి ప్రభుత్వం జనవరి తొమ్మిది అవుతుంటే కూడా మరి పెన్షన్ల ఊసెక్కడా లేదు. అక్కడనో ఇక్కడనో రెండు మూడు జిల్లాలల్లో ఉద్యోగస్తులకు జీతాలు వేసిండ్రు, మిగతా జిల్లాలలో ఇంకా జీతాలు కూడా రానటువంటి సందర్భం, రైతు బంధు ఊసులేనటువంటి సందర్భం. ఏమంటున్నారు ఇవన్నీ అడిగితే, అరే నెల రోజులు ఇయ్యరా, రెండు నెలలు ఇయ్యరా అంటున్నారు. తప్పకుండా ఇస్తాం, వంద రోజులు కూడా ఇస్తాం. కానీ మేము కోరేది ఒకటే, ఆల్రెడీ నలభై నాలుగు లక్షల మందికి ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారి హయాంలో పెన్షన్లు ఇస్తూ వచ్చినాం.
కేవలం ఎవరికైతే వస్తున్నాయో వాళ్ళకే మీరు పెంచి వేయండి పెన్షన్. దానిలో పనేం లేదు కదా, కొత్తగా డేటా తీసుకునే అవసరం లేదు కదా, అప్లికేషన్ తీసుకునే అవసరం లేదు కదా, దానికి సమయం ఎందుకు? దాన్ని మాత్రం జనవరి ఒకటి నుంచి మీరు పెంచిన పెన్షన్ వేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇంకొక మాట ఇచ్చింది ఈ ప్రభుత్వం, వంద యూనిట్ల కన్నా తక్కువ కరెంటు బిల్లు ఉంటే కట్టే అవసరం లేదని చెప్పింది. ఇవాళ మహబూబ్ నగర్ జిల్లా ప్ర రెండు వందల యూనిట్లు, మహబూబ్ నగర్ జిల్లా ప్రజలందరికీ కూడా మేము పిలుపునిస్తూ ఉన్నాం, రెండు వందల యూనిట్ల కన్నా తక్కువ మీకు బిల్లు వస్తే కరెంటు బిల్లు కట్టకూరి మీరు. ఎందుకోసం అని చెప్తా ఉన్నాం ఈ మాట అంటే, మీరు కట్టుడెందుకు, వాళ్ళు మళ్ళీ మనకు వాపస్ ఇచ్చుడెందుకు? కట్టకుంటే మంచిగా ఉంటుంది, ప్రభుత్వానికి కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి కట్టకుండా ఉండండి అని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు చెప్పినవి కొన్ని చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఏమన్నా లోటుపాట్లు ఉంటే తప్పకుండా ప్రభుత్వానికి సూచన చేస్తాం, సమయం ఇస్తాం. వంద రోజుల తర్వాత బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులందరూ సిద్ధంగా ఉండాలి. మళ్ళీ మనం ఉద్యమం చేపట్టాల్సి ఉంటుంది. ప్రజలకు సౌకర్యం కలిగే విధంగా, ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునే విధంగా, ప్రజలకు హక్కులు సాధించి పెట్టడానికి, వారి పక్షాన పోరడానికి బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. అట్లానే త్వరలోనే పార్లమెంట్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి పార్లమెంటులో ఏనాడైనా, అది రెండు వేల తొమ్మిది కావచ్చు, రెండు వేల నాలుగు కావచ్చు, అప్పటి నుండి టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు పార్లమెంట్లో తెలంగాణ అనేటటువంటి మాట మాట్లాడేది కేవలం ఈ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. పార్లమెంట్ ఎన్నికలలో దయచేసి మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు ఆలోచించి బీఆర్ఎస్ పార్టీని పెద్ద మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్లమెంట్లో ఉన్న ఎన్నడూ వాళ్ళు తెలంగాణ గురించి మాట్లాడలే, బీజేపీ పార్లమెంట్లో ఉన్న ఎన్నడూ వాళ్ళు తెలంగాణ గురించి మాట్లాడలే. కేవలం మాట్లాడేటటువంటి పార్టీ, తెలంగాణ హక్కుల కోసం కొట్లాడేటటువంటి పార్టీ గిదే గులాబీ జెండా, గిదే బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి రానున్న పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను పార్లమెంటుకు పంపించవలసిందిగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలను మనస్ఫూర్తిగా కోరుతూ, మరి మహబూబ్ నగర్ జిల్లాకు వరప్రదాయిని, ప్రాణప్రదమైనటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి నేషనల్ స్టేటస్ కోసం ప్రయత్నం చేయవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఈ టెండర్లు రద్దు చేసి మళ్ళీ టెండర్లు పిలిచే ప్రక్రియలో ఇంకా రెండు మూడు సీజన్లు రైతులకు నీళ్లు రాకుండా నష్టపోతారు. కాబట్టి ఆ ప్రక్రియను కట్టిపెట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మిగతా పర్మిషన్లు తెచ్చి ప్రాజెక్టు పూర్తి చేయవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అవసరమైనటువంటి సూచనలు మా అన్న చాలా గొప్పగా చెప్పినారు శ్రీనివాస్ గౌడ్ అన్న గారు. మీరు ఎక్కడనో మా ఎంపీటీసీలను తీసుకుపోవడం ఎందుకు, మా కౌన్సిలర్లను గుంజుకపోవడం ఎందుకు, ఇవన్నీ చేసుడు ఎందుకు, మీకు ఏం చేయాలనుకున్నా సపోర్ట్ చేస్తాం మేము. ఎందుకంటే ఇవాళ ప్రతి స్థానిక సంస్థల్లో నిండుగా దాదాపు ఎనభై ఎనభై శాతం ఉన్నది కూడా బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులే. కాబట్టి అభివృద్ధిలో ఎక్కడా కూడా మేము ఆటంకపరచం. మీరు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవడంలో మాత్రం తప్పకుండా మీకు సూచనలు చేస్తాం, అవసరమైన సందర్భంలో నిలదీస్తాం. జరుగుతున్నటువంటి పనులు ఆపకుండా కొనసాగించి ప్రజల పక్షాన ప్రభుత్వం ఉండాలని చెప్పి మీ అందరినీ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మళ్ళీ ఒకసారి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎప్పుడు మహబూబ్ నగర్ వచ్చినా మంచిగా పాత కార్యకర్తలందరినీ కలిసి సంతోషం అనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి మీ అందరినీ కలిసినందుకు చాలా హ్యాపీ. ఈసారి పార్లమెంట్ సీటు గెలిచిన తర్వాత జైత్రయాత్రకు మళ్ళీ పాలమూరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఎంపీ గారు ఓట్ ఆఫ్ thank you.
Exactly నేనేమంటున్నా అంటే కేసీఆర్ గారి మీద ఆరోపణ చేసి తప్పించుకోవడం కాదు, ఏనుగెళ్ళి తోక చిక్కింది అన్నట్టుంది అలా పాలమూరు రంగారెడ్డిది. తొంభై శాతం పనులు కేసీఆర్ గారి హయాంలోనే పాలమూరు రంగారెడ్డి పనులు అయిపోయినాయి. ఆ తొంభై శాతం వరకు ఎందుకైనాయి అంటే కేసులు వేసిందే ఈ కాంగ్రెస్ నాయకులు. ఆనాడు బినామీల పేరుతోని రకరకాల పేర్లతోని కేసులేసిందే కాంగ్రెస్ పార్టీ నాయకులు. అది వాళ్ళకు కూడా తెలుసు. అభివృద్ధి పనులను ఆపడం, ఆటంకాలు సృష్టించడం, కోర్టులకెళ్ళి అడ్డంకులు సృష్టించడం వారికి వెన్నతో పెట్టినటువంటి విద్య. కేసీఆర్ గారికి మహబూబ్ నగర్ జిల్లా అంటే ప్రాణం. దానికోసమే ప్రత్యేకంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని వారు డిజైన్ చేయడం జరిగింది. ఇంకొక అంశం, మీరు మంచి మాట అడిగినారు. ఈ ప్రభుత్వాన్ని మేము ఇంకొక మాట కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. పక్కన రాయలసీమలో సంగమేశ్వర దగ్గర రాయలసీమ ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతూ ఉన్నది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న పదేండ్లు మరి ఆ ప్రాజెక్టు కట్టే ధైర్యం వాళ్ళు చేయలేదు. రోజుకు మూడు టీఎంసీల నీళ్లు వాళ్ళు అక్కడ నుండి తీసుకుపోవాలనుకుంటా ఉన్నారు. దానికి కొద్దిగా కిందనే మనం పాలమూరు కోసం రోజుకు రెండు టీఎంసీల నీళ్లు మనము ఎత్తిపోసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనకేమో బాజాప్తా పర్మిషన్ ఉన్నటువంటి ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు. కేంద్ర జలవనరుల సంఘం నుంచి మనకు పర్మిషన్ ఉంది కాబట్టి రోజు రెండు టీఎంసీలు మనం ఇడికెళ్ళి తీసుకుంటాం. కానీ పర్మిషన్ లేకుండా రాయలసీమ ఎత్తిపోత పథకం సంగమేశ్వర దగ్గర ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేపడుతుంటే ఆపింది కేసీఆర్ గారు. ఇవాళ ఇక్కడ ఉండేట ఇక్కడ ఈ జిల్లా బిడ్డ అయినటువంటి ముఖ్యమంత్రి గారు రాయలసీమ ప్రాజెక్ట్ ఆపడంలో శ్రద్ధ చూపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాయలసీమ ప్రా ఎత్తిపోతల పథకం పూర్తయితే డైరెక్ట్గా నష్టపోయేది పాలమూరే కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు దీని మీద శ్రద్ధ పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you. జై తెలంగాణ.
ఈరోజు మహబూబ్ నగర్లో కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు మరియు ఎక్స్ ఎంపీ ప్రజెంట్ ఎమ్మెల్సీ గారు శ్రీ కల్వకుంట్ల కవిత గారు, మరి అదేవిధంగా మన అన్న ఎక్స్ మినిస్టర్ శ్రీనివాసన్న గారు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు చంద్రశేఖర్ చంద్రశేఖర్ గారు, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలు, ఇక్కడ సమావేశానికి హాజరైన ప్రతి ఒక్కరికి మరి మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకొరకంటే అక్క ఇంతవరకు దాకా మాట్లాడింది, ఎందుకొరకంటే తెలంగాణ యొక్క పరిస్థితులు చూసి మన పరిస్థితులు ఏ విధంగా ఉండేనో దానికి ఒక మన విప్లవ నాయకుల మన శ్రీ మాజీ మంత్రివర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేసిన కృషి మనం ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఫలితాలు అనుభవిస్తున్నాం కనుక అన్ని విషయాలు మనకు అన్నీ తెలుసు కాబట్టి ఈరోజు తెలంగాణ పరిస్థితి ఏ విధంగా ఉన్నదో దానికి కారణం ఎవరో మనకు అన్ని విషయాలు మన అక్క శ్రీ కవిత గారు చెప్పిండ్రు. అందుకొరకే మనము రానున్న రోజుల్లో కూడా కూడా చాలా కష్టపడి మనం అన్ని విధాలుగా కృషి చేసి ఎంపీ ఎలక్షన్లో కూడా మంచి మెజార్టీ తీసుకురావాలని మీ అందరినీ కోరుకుంటూ, మీడియా మిత్రులకు కూడా నేను ఖచ్చితంగా మళ్ళీ చెప్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
<laughs> ఇట్లాంటి కాంప్లికేటెడ్ క్వశ్చన్స్ అడగద్దు బ్రదర్. పార్టీ ఏం చేయమంటే అది చేస్తాం అంతే, మాకు ఇంకొక ఆలోచన ఉండదు. Thank you.